శ్రీ మహాగణాధిపతి నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవి నమ రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబరు మాసము అంతా కూడా చివరి వరకు మాసము ప్రారంభము నుండి చివరి వరకు కూడా ద్వాదశ రాసుల వాళ్లకు అంటే పన్నెండు రాసుల వాళ్లకు మేషము నుండి మీనరాశి వరకు అందరికీ ఎలా ఉండబోతుంది ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి విషయాలు ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టుగానే ఈ మాసము కూడా చెప్పడం జరుగుతున్నది అయితే ఈ మాసంలో ఒకటవ తేదీ నుండి చివరి వరకు అన్నప్పుడు మధ్యలో వినాయక చవితి పండుగ వస్తూ ఉన్నది అలాగే ఏ రాశి వాళ్ళు వినాయక చవితి పండుగ రోజు ఏమి చేసుకుంటే మీ పనులకు విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా బాగా ఉండేట్టుగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా చివరిలో చెప్పడము జరుగుతున్నది అందువలన అసలు ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్లకు ఏ రాశి వాళ్ళు ఏమి పరిహారం చేసుకుంటే మేలు జరుగుతుంది వినాయక నవరాత్రులు వస్తున్నాయి ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు ఏ రోజైనా పర్వాలేదు ఏమి పాటిస్తే మీకు మేలు జరుగుతుంది పదకొండు రోజుల లోపల మొదటి రోజే అందరికీ కుదరకపోవచ్చును కదా కాబట్టి తొమ్మిది రోజులో పదకొండు రోజులో లేదా మూడు రోజులో జరుగుతుంది అయితే ఇళ్లలో పూజలు చేసుకుంటారు వినాయక చవితి పూజలు కానీ వినాయక దేవాలయములో చేసుకునేటువంటి పరిహారం ఏమిటి అనేటువంటిది నేను చెబుతారు మనం ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుణ్ణి పూజిస్తాం అలా మేలు జరగడానికి మీకు తెలియజేస్తున్నాను పూర్తిగా విని శ్రద్ధగా అవి పాటించండి తప్పకుండా మీకు విజయం లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను ధనుస్సు రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే పర్వాలేదు బాగుంది అని చెప్పాలి స్థిరాస్తి కలిసి వచ్చేటువంటి విధముగా ఉన్నది ఈ మాసంలో ధనుస్సు రాశి వాళ్లకు దూర ఆలోచనలు కుటుంబ వృద్ధి కుటుంబము మీద దృష్టి పెట్టడము అలాగే దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికలతో వేసేటువంటి ఆలోచనలు ఉంటాయి వృధా భ్రమణం అంటే వృధాగా తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఒకసారి బట్టి నాలుగు సార్లు ఒక పని గురించి తిరిగి ఆ పని కాలేదే అవలేదే అనేటువంటి చిన్న ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది ధనము వ్యయం ఉన్నటువంటి ధనాన్ని వ్యయం చేసుకోవటం జరుగుతుంది అనూహ్యముగా ఖర్చు పెట్టాల్సినటువంటి ఇది ఏర్పడుతుంది బంధువులలో ఎవరికో అనారోగ్య కారణముగా మీరు వెళ్ళి అక్కడ కాస్త ఖర్చు చేసుకోవడం గాని లేదా కించిత్ మానసికమైనటువంటి బాధ అనేటువంటి పడడం గాని జరగవచ్చును సకాలములో భోజనము నిద్ర అనేటువంటిది లేక కాస్త శరీరానికి నలతగా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునేటువంటి అవసరము రావచ్చును గృహమునందు శుభకార్యము చేయడం జరుగుతుంది వెంటనే నిర్ణయం తీసుకుంటారు లేదా ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేటువంటిది ఒక కొలిక్కి వచ్చి ఇంట్లో పెళ్లి చెయ్యాలి అనేటువంటి భావనతో దానికి తగినట్టుగా మార్గము ముందుకు వెళ్ళడం జరుగుతుంది గాక బిన్ బంధుమిత్రుల సమాగమనము అనేటువంటిది ఉన్నది బంధువులు మిత్రులు అందరూ కూడా ఒకేసారి రావడం జరుగుతుంది ఎందుకు వస్తారు బంధువులు మిత్రులు ఒకేసారి రావాలంటే ఇంట్లో ఏదైనా శుభకార్యము లాంటిది జరిగితేనే లేదా మనకు ఒక బిరుదు లాంటిది రావటము లేదా ప్రభుత్వాలు గుర్తించి ఏదైతే ఉన్నతమైనటువంటి పదవి ఇస్తేనో సంతోషంలో రావటము కానీ ఇలాంటివి రాజకీయ నాయకుల్లో కావచ్చు లేదా వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారంలో మంచి లాభాలు వచ్చినప్పుడు ఒక గెట్ టుగెదర్ లాంటిది ఏదైనా చేసుకుని అందరినీ పిలిచితే గాని వీళ్ళందరూ రావటము ఇది కాదు ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఆనందము కలిగినప్పుడే కదా బంధువులు మిత్రులు అందరూ కూడా వస్తారు అలాంటి సన్నివేశాలలో రావచ్చును వృత్తి వ్యాపారము ఎందు స్థిరత్వం కలిగేట్టుగా బాగా పాతుకుపోయేట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు మీరు అధికారులు పై అధికారుల యొక్క మన్ననలు పొందటం లాంటివి జరుగుతాయి అలాగే శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది బాగా పడవలసినటువంటి ఇది ఏర్పడుతుంది కాస్త ధన నష్టము అనేటువంటిది కూడా ఉంటుంది అనూహ్యముగా ధనం ఖర్చు పెట్టుకోవడమే కాకుండా నష్టము అంటే అనవసరమైన చోట కాస్త పోగొట్టుకోవడం వేస్ట్ వేస్ట్గా పెట్టడము కాని కొంచెం నష్టపోయేటువంటిది అసలు పెట్టిన చోట ఏదైనా వెనక్కి రాకుండా పోవటము కానీ నమ్మి ఇచ్చినటువంటి డబ్బు రాకపోవటము కానీ ధన నష్టము అంటే ఇదే కదా ఇట్లాంటివే కదా ఉంటాయి అలాంటివి జరగవచ్చును కొన్ని ఆపదలు సంభవించే విధముగా ఉన్నది జాగ్రత్తగా అడుగులు వేయండి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి చూసుకొని ఏది ఏమైనా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి అని అనుకుంటే మాత్రము మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఒకటిన్నర కిలో గోధుమలు గోధుమ రంగు కలిగినటువంటి వస్త్రము తర్వాత రెండు టెంకాయలు ఒకటిన్నర కిలో పాలు ఇవన్నీ తీసుకొని గణపతి గుడికి వెళ్ళి అక్కడ అర్చకుడికి ఇవ్వండి మీ పేరుతో పూజ చేయించుకోండి మీకు తప్పకుండా విఘ్నాలు తొలగిపోయి మీరు నిర్విఘ్నముగా ముందుకు వెళ్లేదానికి అవకాశాలు ఏర్పడతాయి జోత్సవం భాద్రపద మాసము యొక్క విశిష్టత వైశిష్టం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అయిపోతూనే భాద్రపద మాసము వస్తుంది భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి ఆ వినాయక నవరాత్రులలో పదకొండు రోజుల తొమ్మిది రోజుల అనేటువంటిది మనం చేయడం జరుగుతూ ఉన్నది వినాయక నవరాత్రులు అయితే భాద్రపద మాసము అనగానే కలవు చండీ వినాయకవు అని కలియుగములో చండీ అంటే అమ్మవారు పార్వతీదేవి కదా అందువలన అమ్మవారిది వినాయకవు అన్నాడు అంటే వినాయకుడు మనము ఏ కార్యక్రమము చేసినా ఏ పూజ చేసినా ఏది తలపెట్టినా ముందు గణపతి పూజ చెయ్యందే ఏ ముందు గణపతి స్మరణ చెయ్యనిదే మనం ఏది చేయటానికి లేదు ఎందుకంటే దేవతలు కూడా గణపతికి ప్రథమ గణాధిపత్యం అనేటువంటిది ఇచ్చారు కాబట్టి మనము కార్యము ఏది తలపెట్టినా అది నిర్విఘ్నముగా సాగాలి అంటే అందుకని వినాయకుడి యొక్క మననం మనం చెయ్యాలి అందుకే ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందు వినాయకుణ్ణి చేసి పెట్టకూడదు పసపుతో అలా వినాయకుణ్ణి చేసి పెట్టాము అంటే కార్యక్రమం అంతా అవుతుంది వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాతనే ఇంకా వినాయకుణ్ణి చేయటం అనేది జరుగుతుంది ఇది మనం గుర్తుంచుకోవాలి చాలా మంది పూజారులు కావచ్చు పౌ పౌరోహితులు కావచ్చు ఇది పాటిస్తారు చాలా మంది అలా విఘ్నాలు కలిగించేటువంటి వాడు వినాయకుడే ఎవరో కాదు అందుకనే మనము వినాయకుణ్ణి మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి స్వామి అనేటువంటి ఇదితో మనం వినాయకుని పూజలు చేస్తాం అటువంటి వినాయక నవరాత్రులు అనేటువంటివి మనము జరుపుకుంటూ ఉంటాము ఈ యొక్క ఇదిలో తర్వాత ఈ నిమజ్జనము అది అయిన తర్వాత వెంటనే మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి పద్దెనిమిదవ తేదీ నుండి మహాలయ పక్షాలు అంటే ఆ పక్షమి పదహైదు రోజులు మనం ఏమి చేయడానికి ఉండదు మహాలయ పక్షాల్లో అంటే పితృ కార్యక్రమాలు అవి చేసుకోవటానికి చాలా ఉపయోగపడతాయి అంటే పొరపాటున గనక మనం ఎప్పుడైనా పితృకర్మలు చేయకపోతే లేదా పితృదోషాలు ఉండేటువంటి వాళ్లకు వంశపార పర్యముగా మాకు మేము ఎంత కష్టపడుతున్నా మాకు బాగా జరగడం లేదు గురువు గారు ఏమి దోషముందో ఏమో మా జాతకాల్లో మేము అన్ని చూపించుకున్నాము మరి ఎందుకో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము మేము ఈ వ్యాపారంలో కలిసి రావడం లేదు ఈ ఉద్యోగంలో నాకు ఇబ్బందిగా ఉంది లేదా ఇది జరగడం లేదు అని వస్తారు చాలా మందికి పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి ఈ పితృదోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి అంటే మనము చేసేటువంటి పనులు మన పిల్లలకు రావటం అనేటువంటిది జరుగుతుంది అందుకనే మనము పుణ్యము చేస్తే పుణ్యము పిల్లలకు వస్తుంది మనం ఏదైనా ఇబ్బందులు చేస్తే ఇబ్బందులు పిల్లలకు వస్తాయి అది గమనించాలి అది అలాంటి పితృదోషాలు అవి ఉండి వాటి వలన ఎవరెవరికి ఎటువంటి పితృదోషాలు ఉన్నాయి ఏమిటి అనేటువంటి వాటి పరిహారాలు చేసుకోవటానికి మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఆ మహాలయ పక్షాలు పక్షం అనేటువంటివి మనకు చాలా వరకు మేలు చేస్తుంది ఆ అటువంటి సమయంలో గనక దోషాలు పోవడానికి గనక మనం చేసుకున్నాము అంటే మన జీవితంలో ఎన్నో కోట్ల రెట్లు మేలు జరిగే అవకాశం ఉంది ఎప్పటి నుంచో బాధపడుతుండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి మేలు చేసుకోవచ్చు అయితే ఎటువంటి పరిహారాలు గురువుగారు ననవచ్చును అయితే ఎవరి జాతకాన్ని బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి ఎవరి స్థితిగతులను బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి అంటే స్థితిగతులను బట్టి పరిహారాలు అంటే డబ్బు గురించి అని కాదు జాతక స్థితిగతులను బట్టి జాతకములో ఉండేటువంటి నవగ్రహ స్థితిగతులను బట్టి నేను చెబుతున్నాను ఆస్తి పరుడైతే ఎక్కువ ఉంటుంది ఆస్తి లేని వాళ్ళకైతే తక్కువ ఉంటుంది అని ఆ ఉద్దేశ్యంతో అనడం లేదు అంటే ఉన్న గ్రహస్థితులను బట్టి వాటి యొక్క కర్మ ఫలితాలను బట్టి పితృదోషాలు ఎటువంటి ఉన్నాయి ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎటువంటి దోషాలను మనము పోగొట్టుకుంటే మేలు అనేటువంటి దానికి మహాలయ పక్షాలు ఉన్నాయి ముందు వినాయకుడి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి నవరాత్రులు ఇవి రెండూ కూడా భాద్రపద మాసములో రావటము విశేషము ఎప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే వస్తాయి దీంట్లో పెద్దగా ఏమి ఆలోచన లేదు అంటే పౌర్ణమి వరకు చూడండి భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు వినాయకుడి యొక్క వ్యవహారాలన్నీ కూడా నడుస్తాయి ఆ తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి మహాలయ పక్షాలు మళ్ళీ అమావాస్య వరకు ఉంటాయి ఆ తర్వాతనే మనకు ఏమిటి అంటే మళ్ళీ నవరాత్రులు అమ్మవారి నవరాత్రులు అందుకే నేను మొదట్లోనే కలవు చెండి వినాయకవు అన్నాను అమ్మవారు నవరాత్రులు అంటే మొదట కొడుకువి నవరాత్రులు తర్వాత తల్లికి నవరాత్రులు వీళ్ళిద్దరికే నవరాత్రులు పేరు ఏది పెట్టినా గుప్త నవరాత్రులని ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం చెబుతాం మామూలుగా అవి ఏవి పెట్టినా ప్రాధాన్యత ఏమిటి అంటే గణపతి నవరాత్రులు ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలకు అమ్మవారి నవరాత్రులు అందుకే తల్లి కొడుకు ఇంట్లో పెద్ద కొడుకు ప్రతి వాళ్లకు కూడా పెద్ద పెద్ద కొడుకు వినాయకుడితో సమానమే చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామితో సమానమే అదేమిటి గురువు గారు ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులుంటే అని అనుకోవచ్చు నేను మాట వరుసకే చెప్పాను పెద్ద కొడుకు వినాయకుడు లాంటి వాడు అని ఎందుకంటే బరువు బాధ్యతలు వినాయకుడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు అందుకని ఆయనకు మనము ఆరాధించడంలోనే మన బాధ్యతలన్నీ కూడా తొలగాలి మేలు జరగాలి అని కదా మనం పూజిస్తాం అందువల్ల చెప్పాను ఈ భాద్రపద మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు మీకు తగిన తోచిన విధముగా గణపతి నవరాత్రులలో పాల్గొని మీరు ఇది చేసుకోండి తర్వాత మహాలయ పక్షాలలో మీకు కావాల్సినటువంటి అయ్యగారుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాలను చూపించుకొని ఏమైనా పితృదోషాలు ఉంటే ఈ మహాలయ పక్షాలలో పక్షంలో ఈ పదహైదు రోజులలో అవి పోగొట్టుకునే విధముగా చేసుకోండి తద్వారా మీ ఎదుగుదలకు మీరే మూర్ధన్యులు కండి మేలు జరుగుతుంది జయోస్తు